అందరికీ నమస్కారం అండి. మనం గత 2 డేస్ నుంచి నంద్యాల టౌన్లో దాదాపు ప్రతి ఇంటికి డోర్ టు డోర్ పోయి మనకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినాము. దాదాపు మనకు నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వచ్చేసి 37,50,000 cheques distribute చేశామండి. దాదాపు పాస్ట్ వన్ ఇయర్ నుంచి, అంటే మన ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుంచి ఓన్లీ నంద్యాల కాన్స్టిట్యున్సీకి దాదాపు కోటి పైన మనము సీఎం రిలీఫ్ ఫండ్ డిస్ట్రిబ్యూట్ చేశాము. ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే కనీసం వాళ్ళకు 50% అన్నా వాళ్ళకు డబ్బులు వస్తున్నాయి సీఎం రిలీఫ్ ఫండ్ కన్నా. నేను అందరికీ ఒకటే కోరుకుంటున్నాను, ఎవరు ప్రతి బీదవాడికి, ఏ పార్టీ అన్నా కానీ అందరికీ పార్టీకి సంబంధం లేకుండా బీదవాడికి ఎవరు ఉన్నా కానీ వాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్ కి అప్లై చేసుకుంటే బాగుంటది. ఎందుకంటే ఇది ఒక కుల మత ఏం లేకుండా ప్రతి బీదవాడి కోసం మన చంద్రబాబు నాయుడు గారు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇంట్రడ్యూస్ చేయించారు. ఎందుకంటే మీరు గత చూసాం మనం, గత ప్రభుత్వంలో ఊరికే చెప్పారు కానీ నేను అనుకుంటా ఒకటోసారి రెండోసారి ఇచ్చినారు కానీ సీఎం రిలీఫ్ ఫండ్ ఎప్పుడు ఇయ్యలేదు మనకు. మనం చూస్తే పాస్ట్ ఓన్లీ ఒక్క సంవత్సరంలోనే దాదాపు కోటి పైన ఇచ్చినాము. ఇప్పుడు నుంచి ప్రతి సీఎం రిలీఫ్ ఫండ్ మనం మనకు డోర్ టు డోర్ మనం ప్రజల దగ్గర మనమే పోయి వాళ్ళకే మనం సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తాము. అట్లా కూడా గ్రామాల్లో కూడా మనం ప్రతి గ్రామాల దగ్గర పోయి వాళ్ళకే అక్కడ డోర్ టు డోర్ మనం పోయి సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తామని కోరుకుంటున్నానండి. Thank you.